హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ సిరి. అందరూ బాగున్నారా అండి? అండ్ చాలా రోజుల తర్వాత ఒక టూ త్రీ డేస్ అవుతుంది షార్ట్స్ అయితే పెట్టక. అండ్ నాకైతే కొంచెం కుదరలేదండి. సో ఈరోజు వచ్చేసి నాకైతే బావ ఒక ఫోటో ఫ్రేమ్ చేయించుకుని అయితే నాకైతే సర్ప్రైజ్గా ఇచ్చాడనమాట. అసలు నేనైతే ఎగ్జైట్గా ఓపెన్ అయితే చేస్తున్నానండి. అండ్ అసలు ఫోటో ఫ్రేమ్ అయితే ఎంత బాగుందంటే చూడండి ఫ్రెండ్స్, చాలా నచ్చింది నాకైతే. ఈ ఫ్రేమ్ వచ్చేసి కల్వకుర్తిలో చేయించాడంట. సో నాకైతే తెలియకుండా చేయించాడు. ఇది వచ్చేసి పాపది లెవెన్త్ మంత్ ఫోటోషూట్ అనమాట. సో ఇలా అయితే పిక్ దిగారండి. మాకైతే అప్పుడు చాలా నచ్చింది అనమాట. అప్పుడు అన్నాను నేనైతే ఈ ఫోటో అయితే అండ్ ఫ్రేమ్ చేయించాలని. ఆ బావ అయితే అది మనసులో పెట్టేసుకొని సో ఫోటో ఫ్రేమ్ అయితే నాకు తెలియకుండా చేయించాడండి. సడన్గా ఇచ్చేసరికి నేనైతే షాక్ అయ్యాను. సో నాకైతే చాలా బాగా నచ్చిందండి. అక్కడ ఉన్న మా ఫోటో అయితే తీసేసి అండ్ పాపదైతే పెట్టేశాను. అసలు ఎంత క్యూట్గా ఉందంటే. సో మీకైతే వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.